Kakinada Gandhinagar park fitness walkers association ఆధ్వర్యంలో పార్కులో వందేమాతరం నూట యాభైవ వార్షికోత్సవాన్ని పిల్లి శ్రీనివాస్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్, పాయకరావుపేట నియోజకవర్గ పరిశీలకుడు డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా స్వాతంత్ర సమరయోధుడు అలీ కృష్ణ గోపాల్ లునానీని ఘనంగా సత్కరించారు. అనంతరం డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు లునాని, ప్రముఖ న్యాయవాది పిల్లి శ్రీనివాసులు మాట్లాడుతూ మన స్వేచ్ఛ స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలితమని అన్నారు. వందేమాతరం గీతం దేశభక్తికి ప్రేరణగా నిలిచిందని, ప్రతి పౌరుడు దీని ఆత్మను గుర్తు చేసుకోవాలని సూచించారు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఏఐసిసి సమావేశం జరిగిన గాంధీ పార్క్ చారిత్రాత్మక ప్రాధాన్యాన్ని గుర్తు చేశారు. ఈ సందర్భంగా గాయకులచే దేశభక్తి గీతాలు, చిన్నారులచే అల్లూరి సీతారామరాజు నాటక ప్రదర్శన ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు పిల్లి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, సాంస్కృతిక విభాగ సభ్యులు, కూటమి నాయకులు మరియు ఆనందలహరి కళావేదిక సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వ్యవహారాలు, వాళ్ళ యొక్క లైఫ్ దాన్ని ఇప్పటికీ నూట యాభై సంవత్సరాలు అయింది. తర్వాత దాన్ని గుర్తించి కాంగ్రెస్ వాళ్ళు ప్లేనరీలో దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. అప్పుడు <clears throat> Rabindranath Tagore గారు ఫస్ట్ టైము ఆ పాటని పద్దెనిమిది వందల తొంభై ఏడులో ప్లేనరీ అప్పుడు పాడారు ఆయన. అప్పటి నుంచి ఈ యొక్క వందేమాతరం అనే సాంగ్ వలన ప్రతి వారిలోని స్వతంత్రం సాధించుకోవాలని ఒక వచ్చింది ఆసక్తి అందరికీ. అది ఏం లేదు, మన యొక్క భారతదేశం స్వతంత్రం వచ్చిందంటే because of Vande Mataram. Vande Mataram మనకు పాడుతుంటే మన అలా రోమాలు నెక్కపరుచుకుంటాయి, ఒళ్ళంతా గుగ్గురు పడుతుంది. ఆ పాట రాగానే అందరూ అటెన్షన్ అయిపోతాం. చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుల వరకు అందరూ కూడా వందేమాతరం పాట రాగానే ఎక్కడైనా సరే అటెన్షన్కి వెళ్తాం.
ఈరోజు మన ఆంధ్ర ఆంధ్రలహరి సంఘం ఉందో నాకు తెలియదు. వాళ్ళు నేను కూడా చాలా సంగీతం బాగా నేను చెప్పాను ఇందాక చాలా పాటలు పాడతాను. కానీ ఇప్పుడు వయసు వస్తుంది, కొంచెం తేడా అవుతుంది. అని కూడా చాలా సంగీతం చాలా ఇష్టం నాకు. ప్రత్యేకించి మహమ్మద్ మన మొహమ్మద్ రఫీ ఆ రోజు బొంబే బొంబే వెళ్ళినప్పుడు ఆయన పోయాడు బాబు. ఆయన పాట చెప్పాలంటే నిజంగా ఇంత ఎవరు ఇంత రాలేదు దాకా, అంత స్పీడ్గా అంత హైయెస్ట్ స్పీడ్గా పోతాడు. ఆయన ఎన్నో భక్తి వ్యక్తి పాటలు పాడాడు మహానుభావుడు. సడన్గా పోవడం జరిగింది. అప్పుడు ఆ బొంబే బొంబేలో ఆయన చూశాను స్వయంగా, చూసి ఆయనకి చాలా చెప్పాను వాళ్ళకి. అలాగే మన ఆంధ్రలో మన భక్తుడు ఘంటసాల గారు, ఆయన నుంచి ఎవరు లేరు. ఇంకా మా మహానుభావుడు ఇద్దరు కూడా పోయారు. కానీ ఆయన కూడా మన మన వాళ్ళు అప్పుడు వాళ్ళు కూడా కూడా మన ఆంధ్ర వాళ్ళు వాళ్ళు కూడా మీరు దయచేసి జన్మదిన చేసుకోవాలని కోరుతున్నాను.
వేదికపై ఉన్న పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన సోదర సోదరీమణులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, వందేమాతరం గురించి మనం మొన్ననే ఇక్కడ వివరంగా తెలుసుకోవడం జరిగింది. అంటే ఈ ఏరియాలో ఇక్కడ నడియాడి ఎక్కువ మంది నాయకులు నడియాడారు కాబట్టి బీజేపీ పార్టీ నుంచి మాధవ్ గారు ఇక్కడ ఆ మీటింగ్ని ఏర్పాటు చేయడము, అంటే అందరికీ తెలియచెప్పాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ నూట యాభై సంవత్సరాల పండుగని మనందరిలో మన మధ్యలో జరుపుకోవడాన్ని నిశ్చయించి ఇక్కడ మొన్ననే ప్రోగ్రామ్ చేశారు. ఆ రోజు అన్ని చెప్పడం జరిగింది. ఇప్పుడు శ్రీనివాస్ గారు కూడా వందేమాతరం కోసం వివరంగా చెప్పారు. ఎందుకంటే పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఈ బంకించంద్ర చట్టోపాధ్యాయ గారు అలా నడుస్తూ ఎక్కడికో బయటకు వెళుతూ మన యొక్క సెలయేర్లు కొండలు అలా చూసుకుంటూ వెళుతూ ఈ పాటను యాదృచ్ఛికంగా ఆయన రాయడం జరిగింది. దాన్ని పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఆనందమఠం అనే నవల్లో ఆయన దాన్ని చేర్చడం జరిగింది. ఎనభై ఐదులో డెబ్బై ఐదులో ఆయన పాట రాశారు, ఎనభై ఐదులో ఆ బుక్లో ఎంటర్ చేయడం జరిగింది. ఆ విధంగా ఆ పాటకి ఇప్పుడు నూట యాభై సంవత్సరాలు జరగడం, దాన్ని మన నరేంద్ర మోడీ గారు మనందరికీ అంటే భారతదేశం గర్వించదగ్గ మహోన్నత గీతం కాబట్టి ప్రతి ఒక్కరి నోట్లోనూ ఇది ఉండాలని చెప్పి ఒక కారణము. రెండవది, ఎప్పుడు కూడా మన పుస్తకాల్లో కూడా వందేమాతరం ఎప్పుడు కూడా ఆ రెండు చరణాలు చదవడం మనందరికీ అలవాటు. అలా అంటే మేము బీజేపీ మీటింగ్లో కానీ మేము ఆర్గనైజేషన్లో కానీ మొత్తం పాట పాడటం అనేది చాలాసార్లు చేశాము. అయితే పర్టికులర్గా మనందరూ గుర్తుంచుకోవాలి అని చెప్పి నరేంద్ర మోడీ గారి ఆశయంతో ఈ పూర్తి వందే మాతరాన్ని ఇక్కడి నుంచి మనం అందరూ కూడా నేర్చుకుని, ఎందుకంటే అందరూ చదవలేం, నేను నేను కూడా పూర్తిగా ఐదు పూర్తిగా చదవలేం, మన సుందరి గారు చాలా బాగా చదివారు ఇక్కడ. సో అది మనందరూ కూడా నేర్చుకుని ఇక ముందు ఎప్పుడు కూడా వందేమాతరం పూర్తి వందేమాతరం పాడడానికి అందరూ ప్రయత్నించి నేర్చుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.